నమస్కారం, JPNEWS కి స్వాగతం. AP CM చంద్రబాబు నాయుడు రేపు వెంకటగిరి పార్టీ ప్రచారంలో పాల్గొనే సందర్భంగా నేడు ప్రత్యేక పోలీసు అధికారులతో నెల్లూరు జిల్లా ASP సమావేశం అయ్యారు. రేపు ఉదయం 10 గంటలకు AP CM చంద్రబాబు నాయుడు గురుకుల పాఠశాల ప్రాంగణంలో హెలీప్యాడ్పై దిగి అక్కడి నుండి శ్రీ భ్రమరాంబ థియేటర్ సర్కిల్ వరకు ప్రత్యేక వాహనంలో చేరుకొని ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు అని అన్నారు. ప్రచార అనంతరం అదే రూట్లో తిరుగు ప్రయాణం అవుతారని, ఈ సందర్భంగా ప్రత్యేక పోలీసులు అందరూ గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడమే కాకుండా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు శాంతి భద్రతలను కాపాడాలని తగు సలహాలు సూచనలు ఇచ్చారు.
ఆ 2-3 అవర్స్ గట్టిగా చేస్తే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయిపోతుంది. వెంటనే ఆయన back to helipad, back to some other program. మీకు ఇది ముఖ్యంగా పార్టీ మీటింగ్, ఇది గవర్నమెంట్ మీటింగ్ కాదు. సో మనం only we are assisting force, 100% enforcement మనకు అవసరం లేదు. ఎందుకంటే పార్టీ మీటింగ్లో వాళ్ళ లీడర్స్ అందరూ వచ్చి ఉంటారు కాబట్టి ఈ పార్టీ క్యాడర్ ఎవరైతే ఉంటారో మెన్ ఉమెన్ కొద్దిగా రైజ్లో ఉంటారు. వాళ్ళని ఎవరినైనా మనం తిట్టడం కానీ కొట్టడం కానీ తోయడం కానీ చేస్తే ఇష్యూ చేస్తారు వాళ్ళు. మామూలుగా రెగ్యులర్ ప్రోగ్రామ్స్లో గమ్మున వెళ్ళిపోతారు, పోలీసు కొట్టినా తిట్టినా కూడా. ఇక్కడేమంటే వాళ్ళ పార్టీ క్యాడర్ చుట్టూ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు ఉన్నంత నెంబర్ మనం ఉండం. కాబట్టి ఎక్కడ కూడా మన వల్ల ఇష్యూ అనేది రాకూడదు. ఎవరైతే కూడా ఇండిపెండెంట్గా హ్యాండిల్ చేయొద్దండి. మీ కన్సర్న్ ఎస్ఐఓ సిఐఓ డిఎస్పీనో ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి ఏదైనా ప్రాబ్లం అయితే వెంటనే. ఈగో ఫీలింగ్స్ పక్కన పెట్టి వాళ్ళని తోయడం కానీ తిట్టడం కానీ చేయొద్దండి. అది నేను ఇంకా మీ అందరికి కూడా పాస్పోర్ట్లు ఇవ్వడం జరిగింది అనుకుంటా నాకు తెలిసి. సో హెలిప్యాడ్ శ్రీధర్ డిఎస్పి, మీ వేణుగోపాల్ రెడ్డి అండ్ టీమ్ ఒకసారి హెలిప్యాడ్ బందోబస్తు వాళ్ళు నిల్చోండి అమ్మా. అంతేనా? బకెట్ వచ్చేసి మొత్తం ఐసోలేటెడ్ ఏరియా, ఎవరు కూడా పబ్లిక్ అనేది అలో చేయరు. అదొక గురుకుల స్కూల్లో ఉంది, చుట్టూ కాంపౌండ్ ఉంది. అయినా కూడా మీకు ప్రొటెక్షన్ ఒక ఏరియా డామినేషన్ పార్టీ ఉంటుంది. మీరు అక్కడ వచ్చిన మ్యాక్సిమం 10-15 మంది ఇంపార్టెంట్ లీడర్స్ వస్తారు రిసీవ్ చేసుకోవడానికి, వాళ్ళు తప్ప ఎవరు not allowed. ఇంకా చుట్టూ సిఐఎస్ఎఫ్ కూడా ఒక ప్లటూన్ పెడుతున్నాం. మీరు హెలిప్యాడ్ బందోబస్తు లోపల చూసుకోవాలి, స్కూల్ ఎంట్రన్స్ రోడ్ పాయింట్లో చూసుకోవాలి.
మీరు కూర్చోండి, మీకు మళ్ళీ అక్కడ మీ ప్లేస్లో నిల్చున్న తర్వాత మళ్ళీ కూడా బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతుంది మీ డిఎస్పీ గారు. పాపారావు అండ్ 2 ఎస్ఐస్ రంగనాథరావు అండ్ తిరుపతయ్య, వీళ్ళంతా మొత్తం రూట్ బందోబస్తు. రేపు ప్రోగ్రామ్ సక్రమంగా జరగాలంటే మొత్తం మీ చేతిలోనే ఉంది. క్రూషియల్ ఇది. అదే మర్యాద డిఎస్పీ గారు ఇన్ఛార్జ్. మీరందరూ కూడా మీకు ఎన్ని మ్యాన్ ప్యాక్లు కావాలని మాకు రిహార్సల్ అయిపోయినాక చెప్తే మీకు మార్నింగ్ ఇష్యూ చేయడం జరుగుతుంది. వన్ సైడ్ ఏదైతే రోడ్డు ఒక సైడ్ టూ సైడ్ ఉంది డివైడర్ వన్ వస్తుంది, మళ్ళీ అదే రూట్లో వెళ్తుంది. సో పబ్లిక్ ఎవరు కూడా ఆ సరైన రూట్లో ఉండకుండా ఇంకో అదర్ సైడ్ ఆఫ్ డివైడర్ మనం పంపించాలి. మధ్యలో ఎక్కడైతే డివైడర్ బ్రేక్ ఉంటుందో అక్కడ స్టాపర్స్ పెట్టేసి అక్కడ మన మెన్ను కూడా పోస్ట్ చేస్తున్నాం. సో సీఎం కాన్వాయ్ ఎట్లా ఉంటుందో అట్లా కంప్లీట్ స్టెరైల్ చేసుకోవాలి. ఏ రూఫ్ టాప్లో ఎవరున్నారనేది మీ వేళ్ళ పైన ఉండాలా. ఎన్ని ఉన్నాయి రూఫ్ టాప్స్ని? ఇప్పుడు మొత్తం డిప్లాయ్మెంట్ చేసేటప్పుడు స్కీమ్ ప్రకారం డిప్లాయ్ చేసుకొని చూసుకో. అక్కడే ఉంటారు మీరు. అక్కడ మొత్తం వెహికల్స్ కాన్వాయ్ స్టార్ట్ అయ్యే ముందు వెహికల్స్ పబ్లిక్ కూడా స్టాప్ చేయాలి. మీరు వెహికల్స్ ముందే స్టాప్ చేస్తారు. అక్కడ దూరంలో చెక్ పోస్టులు పెట్టేసి పబ్లిక్ వాకింగ్ కూడా స్టాప్ చేయాలి హెలికాప్టర్ దిగిన తర్వాత. మీరు క్రాస్ రోడ్ నుంచి అప్ టు 60 పాయింట్స్ ఉన్నాయా మీకు? మీరు మూవింగ్ కూడా చేసుకోవాలా, ఫుట్ పెట్రోలింగ్ చేసుకోవాలా మీరు మెయిన్. మీరు కావాలంటే ఒక స్పెషల్ పార్టీని తీసుకొని ఫుట్ పెట్రోలింగ్ చేసుకోవాలా, మొత్తం క్లియర్ పెట్టుకోవాలి. హెచ్సిడి మోహన్ కూర్చోండి, మీరు కూర్చోండి. HCD Mohan and home guards Basha and Parasuram. మీకు జ్యోతిమహల్ సెంటర్లో ఒక బ్రిడ్జ్, ఇంకో బ్రిడ్జ్, మీకు ఆ బ్రిడ్జెస్ రెండు బ్రిడ్జెస్ ఉంటాయి అక్కడ. ఆ బ్రిడ్జెస్ ఒకటి వచ్చేసి RO office 100 meters road ఉంటుంది, అక్కడ రెగ్యులర్ బందోబస్తు ఉంటుంది. వాళ్ళకి సపోర్టివ్గా మీరు అక్కడ నుంచి వెహికల్స్ రావు ముందర పైన స్టాప్ చేస్తారు. అయినా కూడా ఏదైనా పొరపాటున టౌన్లో నుంచి వస్తే మీరు స్టాప్ చేసుకోవాలి అక్కడ.
Next meeting place Venkatadri, SDPO Atmakur incharge, CI T Srinivasarao, మొత్తం టీమ్. మీరు ఎంతమంది టీం మొత్తం? 59. ఓకే, మీకు సపోర్టివ్గా 5 రో పార్టీస్ ఉంటాయి. ముఖ్యంగా మీరు ఏదైతే త్రిభువని సెంటర్ ఉందో అక్కడ బుల్లెట్ ప్రూఫ్ వ్యాన్ కానీ ప్రచార రథం కానీ రెండిట్లో ఏదో ఒక దాంట్లో అడ్రస్ చేస్తారు సీఎం గారు. 20 to 25 feet distance from vehicle కంప్లీట్గా బ్యారికేడింగ్ అరేంజ్ చేసుకోవాలా మీరు. దాని బయట రో పార్టీస్ పెట్టుకోవాలా. పబ్లిక్ ఎవరైనా కూడా డి సర్కిల్ లాగా ఫామ్ చేసుకుంటాం మనం. రెగ్యులర్గా ఎక్కడైతే డి సర్కిల్ అంటాం మనం, అలా డి జోన్గా ఫామ్ చేసుకొని అక్కడ స్టెరైల్ జోన్ పెట్టుకుంటాం. మీరు ఎన్షూర్ చేసుకోవాల్సింది కాన్వాయ్ వచ్చినప్పుడు సేఫ్, అలాగే రిటర్న్ అయినప్పుడు సేఫ్ ప్యాసేజ్ కల్పించాలి. ఇది మెయిన్. మీకు సీఎం వ్యాన్ ఎక్కడ ఉందో దానికి ముందర బందోబస్తు పకడ్బందీగా ఉండాలి. పోయే కొద్దీ మనం ఏం చేయలేము, పబ్లిక్ ఫ్రీ అయిపోతాం, అక్కడ ఎవరు తోసుకోవడం కానీ ఏం ఉండదు. సో అక్కడ తగ్గించుకొని ఫ్రంట్స్లో ఎక్కువ పెట్టుకోండి. అది చేసుకోండి. ఆల్రెడీ కొద్దిమందిని ఒకటి ఇచ్చారు. మీరు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఎంతమంది అవసరం అవుతుందో చూసుకొని దాన్ని బట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ట్రాఫిక్ డైవర్షన్ చేయాలని ఐడియా ఉందా? అంతా ఇక్కడ చేశారా వెంకటగిరిలో? మీకు డైవర్షన్ పాయింట్స్ మెయిన్. ఇప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే చెప్తాం మీకు. మీ డైవర్షన్ ఎక్కడైనా పొరపాటు చేస్తే మటుకు వెహికల్స్ వచ్చి అబ్స్ట్రక్షన్ అయిపోతుంది మొత్తం. కాబట్టి మీకు ఏ మాత్రం డౌట్ ఉండకూడదు, ఫుల్ క్లారిటీ ఉండాలా, కమ్యూనికేషన్ ఉండాలా. చెప్పిన వెంటనే డైవర్షన్ చేయాలా, లేకపోతే ఆపేయాలి. అది మీ మొత్తం ఈరోజు చూసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే లోకల్ ఎస్ఐ, లోకల్ సిఐని ఒకటికి 2 సార్లు అడగండి. మీరు ఎటు మాత్రం డౌట్ పెట్టుకోవద్దండి మనసులో, ఆపాలా వద్దా, ఈ సెంటర్ ఈ ప్లేస్ నాదేనా కాదనేది కాదు. మీరున్న ప్లేస్ దానికి పేరు ఏం పేరు ఉంటుందో ఆ ప్లేస్ పేరు ఖచ్చితంగా తెలుసుకోండి. సెట్లో చెప్పిన వెంటనే మీరు ఆపేయాలి. బస్సు చెప్పడం జరుగుతుంది మీకు రిజర్వ్ ఫోర్స్లో ఉన్న వాళ్ళకి. ఆ పార్కింగ్ ప్లేసెస్లో మీరు కొద్దిగా ముందుగా జాగ్రత్తగా లోపల నుంచి పార్కింగ్ చేయించుకుని వస్తే ప్రాబ్లం ఉండదు. ఓకే, ఏం లేకపోతే ఆల్ the best. ఇప్పుడు అందరూ ఫోన్ చేసుకొని 3 o'clockకి మీకు ఇచ్చిన పాయింట్లో మీరు ఎగ్జాక్ట్గా ఉంటే ఏఎస్ఎల్ చేస్తారు. ఐఎస్డబ్ల్యూ వాళ్ళు కూడా వచ్చున్నారు. ఏఎస్ఎల్ అయిపోగానే డౌట్ క్లారిఫికేషన్స్ ఏమైనా మాడిఫికేషన్స్ చేసేసి పంపించేస్తాం. సో కొంతమంది ఫోర్స్ టౌన్ నుంచి వచ్చిన వాళ్ళంతా ఇక్కడే ఉంటున్నారు కదా, సో ఇక్కడే ఉండండి. రేపు మార్నింగ్ రిపోర్టింగ్ వచ్చేసి 7 o'clock, 7 o'clock sharp. Morning tiffin కూడా అరేంజ్ చేయడం జరిగింది. 10 o'clock programme ఇచ్చారు కాబట్టి T-3 7 o'clock ఎగ్జాక్ట్గా పాయింట్లో ఉండాలి. కాబట్టి బయటకు వెళ్ళే వాళ్ళు కొద్దిగా ఆలోచించి వెళ్ళండి వెంకటగిరి నుంచి. Night time travelling, early morning travelling avoid చేయండి. ఇక్కడే ఉండండి ఒకరోజు, పోలేరమ్మ దర్శనం చేసుకోండి. ఇంకేమైనా ఉన్నాయా మీకు ఇన్ఛార్జెస్? అవగాహన చేసుకోండి మీ duty, nature of duty and మీకు ఏరియా. చిన్న ప్రోగ్రాము ఒక 2 hours గట్టిగా కష్టపడితే అయిపోతుంది. సో అదొకటి. ఇంకొకటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, రేపు సీఎం గారు ఇక్కడ నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన తర్వాత ఇన్ఛార్జెస్ సిఐస్ కానీ డిఎస్పీస్ కానీ వాళ్ళ ఫోర్స్ని ఒక చోట అగ్రిగేట్ చేసుకొని వాళ్ళందరినీ వెహికల్స్లో గూడూరు వెళ్ళాలి. ఈ ప్రోగ్రామ్ ఒక్కటే కాదు, same force must do duty, same duty at Gudur also. So అది ఫోర్స్ ప్రోగ్రామ్ అయిపోగానే ఫోర్స్ ఎవరు కూడా పోకూడదు. మీరు ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉంటారో పాయింట్ ఇన్ఛార్జెస్ని చెప్పండి, అందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి వెహికల్స్లో గూడూరు వెళ్ళాలి. Incharges the responsibility, SIs and CIs. So కంప్లీట్గా మీరే గ్యాదర్ చేసుకోవాలి, మీరే గూడూరు తీసుకురావాలి. వెహికల్స్, లాజిస్టిక్స్ వెంకటగిరి సిఐ చూస్తారు. అది ఇమ్మీడియట్గా జరగాలి, నో డిలే. ఫుడ్ అందరికీ కూడా మధ్యాహ్నం ఫుడ్ గూడూరులో అరేంజ్ చేయడం జరిగింది.